హాయ్ అండి. ఈ సంక్రాంతి పండగకైతే మేము మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చేసాం. నెల రోజుల నుంచి నాన్ వెజ్ తినలేదు. ఎందుకంటే ధనుర్మాసం కదా! అందుకని చెప్పి. ఇంక ఇవాళ అయితే మంచిగా పండగ రోజు Dum Biryani అలాగే బోటీ కూర కూడా చేసుకున్నాం. బోటీ కూర అయితే చాలా నీట్‌గా క్లీన్ చేసుకోవాలి. బాగా క్లీన్ చేసుకుని వండుకుంటే టేస్ట్ అయితే చాలా బాగుంటది. బోటీని ఈజీగా ఎలా క్లీన్ చేసుకోవాలో ఈ వీడియోలో అయితే చూపించాం. మేం చేసిన బోటీ క్లీనింగ్ ఎలా ఉందో కామెంట్ చేసి చెప్పండి. అలాగే వీడియోలోకి వెళ్ళిపోదాం రండి. బిర్యానీకి రెడీ చేసుకుంటున్నా అండి. పుల్లల పొయ్యి మీద కదా వండేది. చక్కగా గిన్నెకి కొంచెం నూనె ఆ మసి రాసుకుంటే తోమేటప్పుడు అంత కష్టంగా ఉండదు కదా, అందుకనే అలా రాసుకుంటున్నాను. ఇంకా దానికి శుభ్రంగా అలా రాసేసుకుని పొయ్యి మీద అయితే పెట్టేసుకున్నాను. నూనె పోసుకుని చక్కగా ఉల్లిపాయలు వేపేసుకుంటాను. మళ్ళీ విడిగా ఎందుకు లేపడం అని చెప్పి అక్కడే దానిలోనే వేపేసుకుంటున్నాను. ఈ లోపు అయితే మా నాన్న బోటీని క్లీన్ చేస్తున్నారు. ఆ బోటీని మాత్రం శుభ్రంగా క్లీన్ చేసుకోకపోతే అస్సలు తినలేమండి. ఎందుకంటే అది చాలా వాసన వస్తుంది, అందుకని చెప్పి. ఒక పక్క అమ్మ వాళ్ళు అది చేస్తున్నారు. ఇంకా నా బ్రౌన్ ఆనియన్స్ అయితే రెడీ అయిపోయినాయి. ఇంకా పొయ్యి మీద నుంచి గిన్నె పక్కకు పెట్టుకుని దానిలో కావాల్సిన మసాలాలన్నీ వేసుకుంటున్నాను. అది అయిపోయాక చికెన్ కూడా వేసుకుని కొత్తిమీర పుదీనాకు చక్కగా కడుక్కుని పక్కన పెట్టుకున్నాను, అది వేస్తున్నాను. తర్వాత దానిలోకి నెయ్యి ఇంకా ఉప్పు కారం అన్నీ చక్కగా వేసుకోవాలి. వేసుకుని ఒక అరగంట చక్క కలిపి పక్కన పెట్టేసుకుంటే సరిపోద్ది. కారం అయితే కొంచెం ఎక్కువగానే తింటాం మేము, అందుకనే అంతేసాను. నాకు ఒక్కొక్కటి దానిలో కావాల్సినవి అన్నీ అందిస్తున్నారు. అదిగో అల్లం పేస్ట్ మర్చిపోయాను నేను, అన్నీ చెప్పాను కానీ మా చెల్లి అప్పుడే గుర్తు చేసింది, అల్లం పేస్ట్ వేసావా ఇక్కడే ఉంది అని చెప్పి. ఇంకా సమయానికి గుర్తు చేసింది కాబట్టి సరిపోయింది. టమాటాలు కూడా కోసి అక్కడే పెట్టేసి వచ్చేసాను. అదేంటోనండి నాకు అసలు అల్లం పేస్ట్ వేయాలన్న ఆలోచనే ఉండదు. ఎప్పుడు చూసినా అల్లం పేస్ట్ మాత్రం మర్చిపోతాను. ఒక్కోసారి అయితే అల్లం పేస్ట్ లేకుండానే వండేస్తాను, అంత మతిమరుపు. అది శుభ్రంగా అదైతే కలిపి పక్కన పెట్టేసుకున్నాను. ఈలోపు బోటీ చేయడానికైతే సిద్ధమైపోయారు. మా ఆయన చూడండి చక్కగా పుల్ల తీసుకొచ్చి దాన్ని తిరిగేసి శుభ్రంగా కడుగుతున్నాడు. అది అలా చేసుకోకపోతే అస్సలు వాసన భరించలేమండి. ఒక్కొక్క దానిలో అలా తిరిగేసి చేస్తుంటే ఎంత వస్తుందో దానిలో ఉన్న చెత్త అంతా. శుభ్రంగా అలా క్లీన్ చేసుకుంటే అది తినగలం, లేకపోతే అస్సలు తినలేము, వాసన వచ్చేసిద్ది భయంకరంగా. అందుకని చెప్పి కొంచెం కష్టమైనా అలా చేసుకుని తింటేనే దాని టేస్టు. కానీ అంత కష్టపడి చేస్తారు కానీ మా ఆయన అయితే పెద్దగా తినలేరండి, అది అలవాట్లేదు కదా, కొంచెమే తిన్నారు. ఇంకా మా నాన్న అయితే ఒక పక్క అది పైది అది క్లీన్ చేస్తున్నారు, మా ఆయనేమో ఇవన్నీ క్లీన్ చేస్తున్నారు అవి తిరగేసి.
అసలు ఎంత వచ్చిందో అండి అసలు, వామ్మో అనుకున్నాం మేమైతే. అది బయట క్లీన్ చేసి ఇస్తారు కానీ ఇదంతా చేయరు. ఒకసారి కింద సంవత్సరం ఇలాగే తెచ్చుకుంటే నేను చేయలేనని చెప్పి అవన్నీ బయటే క్లీనింగ్ చేయించుకొచ్చారు. అమ్మో అసలు అది తినలేకపోయాం మేమైతే, అంత వాసన వచ్చింది. కానీ తెల్లగా చేశారు, కానీ ఎందుకో మరి అంత వాసన వచ్చింది. అంటే ఇవి ఇలా తిరగేసి శుభ్రంగా చేయరు కదా అందుకని చెప్పి. ఇంకా ఈసారి అయితే ఇలా కాదని చెప్పి శుభ్రంగా దాన్ని మనమే చేసుకుందాం అనుకుని అయితే అనుకున్నాము. అందుకనే మా ఆయన మా నాన్న ఇద్దరు కలిసి చేస్తున్నారు. చూడండి ఎంత వచ్చిందో అసలు. నేనేమో ఇంకా ఎసరు లోపల గ్యాస్ మీద పెట్టుకున్నాను, ఎందుకంటే రెండు ఒకే పొయ్యి మీద అనేసరికి లేట్ అయిపోయింది కదా అందుకని చెప్పి. లోపల అన్నం ఉడికింది తీసుకొచ్చి బిర్యానీలో వేసుకుంటున్నాను. ఒక్కొక్క లేయర్గా వేయాలి కదా అందుకని. నా పని అయితే అయిపోయిందండి. ఇంకా బిర్యానీ మొత్తం అయిపోయింది, దాన్ని దమ్ చేస్తే సరిపోద్ది. చక్కగా బొగ్గులు వేసుకుని పెట్టుకున్నాను. ఇంకా వీళ్ళది ఎంతవరకు అయిందో చూద్దాం రండి. ఎప్పుడో పొద్దున్న మొదలు పెట్టారు, పాపం చేస్తానే ఉన్నారు. అందరి పనులు అయిపోయినాయి. అంతేనండి, బోటి అంటే అసలు ఎంత టైం పట్టేసిద్దో, దగ్గర దగ్గర రెండు మూడు గంటలు పట్టేసింది. ఇంకా మా ఆయన కూడా హెల్ప్ చేస్తా అని చేశారు, లేదంటే అసలు బోల్ టైం పట్టేసేది మా నాన్నకైతే. దాన్ని చూడండి ఎలా లాగి శుభ్రంగా కడుగుతున్నారో, లాగే కొద్దీ ఇంకా వస్తానే ఉంది. దాన్ని అసలు ఎన్నిసార్లు జాడిచి జాడిచి తెల్లగా చేసేసారు, అసలు స్మెల్లే లేకుండా కడిగారు మా ఆయన అయితే. భలే ఉంది. కానీ ఇంత చేసుకుని మేము తినిందైతే ఏం లేదు, కొంచెం తిన్నాము. దానికోసం అసలు ఎంత పని అయిందో అది. తిందామని ప్రయత్నిస్తాం కానీ పెద్దగా తినలేమండి అదైతే. మా ఆయన కూడా అంతే, అంతగా తినలేరు. ఇంకా బిర్యానీ అయితే రెడీ అయిపోయింది. చూడండి మా ఆయన చక్కగా ఎలా కూర్చుని బిర్యానీ ఎంజాయ్ చేస్తున్నారో. మధ్యలో ఇంకా అదంతా తీయలేదండి. మా ఆయన శుభ్రంగా అది కడిగి ఇచ్చేస్తే, మా అక్క శుభ్రంగా మళ్ళీ దాన్ని కడిగి చిన్న చిన్న ముక్కలు కోసి నా ఉడకపెట్టి పక్కన పెట్టుకుంది. ఇంకా అవన్నీ అయితే తీయలేదండి, టైం సరిపోలేదు. ఇంకా భోజనానికి అయితే కూర్చున్నాం అందరం. చక్కగా బిర్యానీ డ్రింక్ పెట్టుకుని శుభ్రంగా ఎంజాయ్ చేసాం మధ్యాహ్నం అయితే. ఇంకా కాసేపు అలా సరదా కూర్చుని కబుర్లు చెప్పుకుని ఈ లోపు అయితే సాయంత్రం అయిపోయింది. అసలు ఊరికే పండగంతా ఊరికే అయిపోయినట్టు అనిపించింది నాకైతే. ఇంకా వంటకైతే రెడీ అయిపోయింది మా అక్క. సాయంత్రం వంటకి శుభ్రంగా బోటీని మూతేసుకోకుండా ఉడకపెట్టుకోవాలి. ఎందుకంటే మూతేస్తే దాని మీద స్మెల్ అంతా లోపల ఉండిపోయిద్దంట, అందుకని చెప్పి. ఇంకా బోటీకి ఫ్రై చేయడానికైతే రెడీ అయింది. ఉల్లిపాయలు మగ్గ పెట్టుకుని దానిలో బోటీ అయితే వేసేసింది. ఈ లోపు అయితే వైట్ రైస్ ఉడుకుతుంది. మధ్యాహ్నం బిర్యానీ తిన్నాం కదా, ఇంకా ఈ పూట ఎందుకులే వైట్ రైస్ వండుకుందామని అయితే అనుకున్నాము. మా అమ్మ చేపలు కూడా తెప్పించింది. ఇంకా చేపల కూర, బోటీ కూర ఇవి బిర్యానీలోకి బాగోవు కదా అని చెప్పి వైట్ రైస్ అయితే వండుకున్నాము.
పండగ అయితే అసలు ఇలా వచ్చి అలా వెళ్ళిపోయినట్టు అనిపించింది. ఎందుకంటే పండగ అంత సరదాగా గడిచింది ఈసారి. ఇంకా సంక్రాంతి పండుగ అంటే అంతే కదండి, చక్కగా పిండి వంటలు, మటను, చికెను ఇలా ఎంజాయ్ చేయటమే పండగ అంతా మూడు రోజులు. మా పండుగ అయితే ఇలా చాలా సరదాగా జరిగింది. మా వీడియో ఇప్పుడు దాకా చూసినందుకు మీకు చాలా చాలా thanks అండి. మా వీడియో నచ్చితే మీరు ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే లైక్ చేయండి, కామెంట్ కూడా చేయండి.